హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఏంది మంచం మీద కూర్చొని వీడియో చేస్తుంది అనుకుంటున్నారా? అందరూ తెలుసుకోవాలంటే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మా అల్లుడు ఎలా పడుకున్నారు, నాది మంచం అని పడుకున్నారు. ఈ మంచానికి ఏమైందంటే నేను అల్లాను ఈ మంచం ఇప్పుడు అనేది నేను ఎలా అల్లాను, ఏం చేశాను అన్నది మీకు వీడియో చూస్తున్నాను. చూడండి స్టార్టింగ్లో ఎలా చేస్తున్నాను. నేనైతే ఫస్ట్ అందరూ ముడి వేయకుండా నేనైతే సూది దారం తీసుకొని అలా కుట్టేశాను. అంటే అలా కుట్టడం వల్ల మనకు లాగేటప్పుడు అందుకు బాగుంటుందని కుట్టాను ఫస్ట్ స్టార్టింగ్లో. నేనైతే మంచం అల్లుతున్నాను. మంచం అల్లుతుంటే నా కోడలు మధ్యలో వస్తూనే ఉంది. చూడండి ఎలా వస్తుందో. నన్ను అస్సలు అల్లనివ్వటం లేదు మంచము. ఆ తమ్ముడు భార్య డెలివరీ అయింది కదా, తనకు మంచం ఒకటే ఉంది ఇంట్లో. అది బయటికి లోపలికి తీసుకురావాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. తమ్ముడికి మంచం అంతా పాత మంచం అంతా నవారైపోయిందంట. అందుకని తమ్ముడు నేను మంచంకి నవారు తెస్తాను, నాకు మంచం మళ్ళీ ఒక్క పాపని కొద్దిసేపు ఎండలో మార్నింగ్ పని పెట్టాలి కదా, ఆ మంచం లోపలికి బయటికి వేయాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది, ఇంకా పెద్ద మంచం కదా ఉండేది, అది అస్సలు వేయలేం కదా అని చెప్పి అన్నారు. ఓకే నవారు తీసుకొని రా నేను అల్లుతానని చెప్పాను. నేనైతే గన నాకైతే మా నాన్న నేర్పించారు ఇలా మంచం అల్లటం. మా నాన్న నేను అల్లేటప్పుడు నేను ప్రతిసారి నేను వెళ్ళేదాన్ని, నాకు నేర్పినానా అని. కొద్దిసేపు నాన్న అల్లుతుంటే నాన్న గుర్తొచ్చా, నాకైతే చాలా బాధ అనిపించింది. నాన్న గుర్తొచ్చేసరికి నాన్న నేర్పించిన విద్య నేను ఈ బుద్ధు మా తమ్ముడు వాళ్ళకు కూడా మంచం అల్లుతున్నాను అని నాకు చాలా హ్యాపీగా కూడా అనిపించింది. నాన్న లేకున్నా కానీ నేను మంచం అనేది అల్లగలను అని అనే ధైర్యం వచ్చింది. నాన్న చనిపోయిన నుంచి ఇదే ఫస్ట్ టైం నేనైతే మంచము అల్లటం అంతేను. అప్పటి నుంచి నేనైతే ఇప్పటికి మంచం అల్లలేదు. అల్లే ప్రతి నిమిషం నాన్నను గుర్తు చేసుకుంటూ అల్లాను. నాకైతే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. అందరికీ మీకు ఎంతమందికి వస్తూ మంచం అల్లడం అనేది కామెంట్ చేయండి. అలానే నేనైతే గన ప్రతిసారి ముడి అనేది వేయటం లేదు, అస్సలు సూది దారం తీసుకొని కుట్టేస్తున్నాను. తప్పు వస్తుంది, మనము లాగేటప్పుడు కూడా బాగా ఫ్రీగా ఉంటుంది అని, లేదా ముడి ఉంటే ముడి అలానే ఉంటుంది, ముడి ఊడదీస్తే మంచం అంతా పోతుంది అని చెప్పి ఇలా సూది దారం తీసుకొని నేనైతే గన మంచాన్ని అంతా కలిసి ఇలా జాయింట్లు ప్రతి జాయింట్లకి సూది దారంతోనే కుట్టేశాను. నేనైతే గన నాకైతే తమ్ముడు హెల్ప్ చేస్తున్నాడు. తమ్ముడికి అస్సలు రాదు, తమ్ముడికి నేర్పించలేదు నాన్న. నాకెందుకు నాకెందుకు నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఉన్నప్పుడు ఇంతసేపు నాకేం అవసరం నాన్న అన్నారు తమ్ముడైతే. నేనైతే కన్నా నేను నేర్చుకుంటాను బాబా, నేను అల్లుతాను మంచము అని నాన్నకు హెల్పింగ్ చేస్తూ నేను కూడా ఇప్పుడు మంచం అల్లేంత అయ్యానంటే నాకే చాలా గ్రేట్ అనిపిస్తుంది. మా ఇంట్లో అయితే కన్నా నేనైతే అల్లగలను, తమ్ముడికి అమ్మకి ఎవరికి రాదు మంచం అల్లడం, నాకు ఒక్కదానికే వచ్చు మంచం అల్లడం. నాన్న అల్లేటప్పుడు నాకు ఒక్కదానికే పిలిచేవాడు కాబట్టి నేను నాన్న ఇద్దరం అల్లేవాళ్ళం కాబట్టి మంచం అలవాటు అయిపోయింది. మొత్తం నాలుగు కట్టలు తెచ్చారు తమ్ముడు. మొత్తం వైర్ అనేది సుత్తలు ఉంటాయి కదా మంచం మంచం తీ అవి అయితే నాలుగు కట్టలు తెచ్చారు మొత్తము. అమ్మ అయితే అంతా సర్చ్ చేస్తుంది, నేను సుత్తుతో అంటే అమ్మ అన్నీ సర్చ్ చేస్తుంది, అమ్మ హెల్ప్ చేస్తుంది. నాన్న స్థానంలో అమ్మ ఉంది ఈరోజు అయితే కన్నా నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా బాధగా కూడా ఉంది నాకు అమ్మ హెల్ప్ చేస్తున్నందుకు. అంతా కలిసి మొత్తం మంచము అల్లేస్తున్నాం. తమ్ముడు వీడియో తీస్తున్నారు, తమ్ముడికి నేర్పించాలి. ఇంకా తమ్ముడు కూడా అదే చూస్తున్నారు, నేను అల్లడం నువ్వు ఎలా అల్లుతున్నావో చూస్తానక్క, నేను కూడా అల్లుతాను అన్నారు. ఓకే నేర్చుకోనన్నా, నువ్వు కూడా ఎప్పుడైనా హెల్ప్ అవుతుంది అని చెప్పాను.
నాన్న నాకు నేర్పించారు, నేను నీకు నేర్పిస్తాను అంటే నా అల్లుడు అయితే ఏమన్నారంటే నాకు నేర్పియత్తా అన్నారు. నేర్పిస్తాను నీకు కూడా అని చెప్పాను. అందరు కలిసి అల్లాము, అంతా కలిసి అలానే మొత్తం ఒక వరుస వేసాము. ఆ సైడ్ అంతా మొత్తం ఒక సైదు అద్దం వేసాము, నిలువు వేసాము. ఇప్పుడు దాకా అద్దం వేస్తున్నాం. One by one step by step by అనేది ఇక్కడ అనుకుంటూ వస్తున్నాను నేను. వన్ ఒక లైన్ వదిలేసి ఒక లైన్ అనేది వేసేయాలి. ఒక లైన్ వదిలేసి ఒక లైన్ వేసుకుంటూ రావాలి. తమ్ముడు చూస్తున్నారు, వచ్చిందా లేదా చూడనా అంటే చూస్తున్నారు. వీడియో తీయమని చెప్పాను కదా తమ్ముడిని, చెక్ చేస్తున్నారు. అస్సలు నా కోడలు అయితే నన్ను అస్సలు అల్లనివ్వటం లేదు, మధ్యలో వస్తూనే ఉంది. తనతో ఏక్కుంటూ నేనైతే మంచం అల్లేసాను. ఫాస్ట్ ఫాస్ట్గా అల్లేస్తున్నాను. మళ్ళీ నైట్ అయితే ఒక పూతే అల్లాలంట అలా అల్లితే, లేదంటే త్రీ డేస్ అల్లాలంట మంచము అని మా అమ్మ అనింది. అల్లితే గన వన్ డే అల్లాలి, లేదంటే త్రీ డేస్ అల్లాలి. నువ్వు ఫాస్ట్గా అల్లేస్తే పిల్లల్ని పక్కకు తీసుకెళ్తా కానీ నేను అని చెప్పింది. ఓకే అని చెప్పి నేనైతే అల్లుతుంటే తమ్ముడైతే మంచం పట్టుకుంటూ వచ్చారు. నాకైతే గన నేను ఎలా అల్లాను అనేది కామెంట్ చేయండి. మీకు నేను కరెక్ట్గా అల్లానా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. నాకు మీ అందరి సలహా కావాలి, ఓకేనా? ఎలా అల్లాను, ఏం చేశాను చూడ, ఏమైనా మిస్టేక్ చేసింటే ప్లీజ్ చెప్పండి నాకు ఒకసారి, ఓకేనా? నేను ఇంకొకసారి ఆ తప్పు రిపీట్ చేయకుండా చూస్తాను. మీకు ఎలా అనిపించిందో అనేది కూడా కామెంట్ చేయండి. మీకు కూడా చూపిద్దాము ఎలా అల్లాలి మంచం అనేది వీడియో తీయమన్నాను. మా మా మరదలు మంచము వీడియో తీస్తుంటే మా తమ్ముడు మంచం పట్టుకొని నాకు హెల్ప్ చేస్తున్నారు. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అల్లేశాను. తమ్ముడు హెల్ప్ చేస్తున్నాడు, మరదలు హెల్ప్ చేస్తుంది, అమ్మ హెల్ప్ చేస్తుంది. ఇంతమంది హెల్ప్ చేస్తే వందే కాకంటే ఇంకెన్ని రోజులు పడుతుంది మనకు కదా. అందుకని నేను వీడియో తీయి నాకు కూడా నేను కూడా పెట్టుకుంటా మా ఛానల్లో, మన ఛానల్లో పెట్టేస్తాము, ఎవరికైనా యూజ్ అవుతే అవుతుంది అని చెప్పాను. మీకు అర్థం కాకుండా లేదంటే వివరంగా ఇంకా ఎన్ని ఎన్ని లైన్స్ వేయాలి, ఎంత లైన్ వేస్తే ఎంత వస్తుంది అనేది కావాలన్నా ఫుల్ వీడియో నెక్స్ట్ వీడియో కావాలంటే మళ్ళీ ఒక వీడియో తీసగలను. ఇంకొక మంచం మీద ట్రై చేసైనా మీకోసం, లేదంటే ఈ వైర్ అయినా ఊడదీసైనా మళ్ళీ చేయగలను నేను, ఓకేనా? మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి, ఓకేనా? మీకు అర్థమైందా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలానే మన కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంతవరకు వచ్చేసాను. మంచం అనేది హాఫ్ మంచం అయిపోయింది నాకు వెళ్ళడం అయితే. అయితే గట్టిగా టైం ఏం ఎక్కువ పట్టలేదు నాకైతే. త్రీ థర్టీకి కూర్చుంటే సిక్స్ సిక్స్ థర్టీ కల్లా ఆరున్నర కల్లా దగ్గర దగ్గర రెండు మూడు గంటలు పట్టింది ఆడికి మంచం అల్లడం. అయినా కానీ నిమ్మ చిన్నగా అల్లాను నేను, ఫాస్ట్గా అల్లలేదు. ఫాస్ట్గా అల్లితే త్వరగా అయిపోతుందేమో. నేనైతే కనుక మధ్య మధ్యలో ఆగుతూ అల్లుకుంటూ కొద్దిసేపు కూర్చుంటూ కొంచెంసేపు అల్లుతూ వచ్చాను. అస్సలు బ్యాక్ పెయిన్ ఉంది నాకు, ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి అలానే అల్లలేకపోయాను మంచం. నేనైతే గన నిదానంగా అల్లాను వాడికి. అల్లేసి ఫినిషింగ్ అనేది పూర్తిగా చేయాలి కంపల్సరీగా ఈరోజే, లేదంటే మళ్ళీ త్రీ డేస్ అల్లాలని చెప్పింది కదా అమ్మ. అమ్మ మళ్ళీ త్రీ డేస్ అల్లాల మంచం రోజు కొద్ది కొద్దిగా అని చెప్పి వన్ డేనే అయిపు చేస్తాను ఎలాగలా అని చెప్పి చిన్నగా అయిపు చేశాను నేనైతే గన. ఫస్ట్లో చాలా లూజ్ వచ్చింది కంపల్సరీగా. మళ్ళీ అంతా కలిసి అల్లేసిన తర్వాత ఒక టూ టైర్స్ ఆ సైడ్ ఈ సైడ్ ఉండేసి వన్ బై వన్ లాగేస్తే మొత్తం మంచం అంతా కవర్ అయిపోతుంది. మొత్తం సుత్తేసాను, అయిపోయింది చూడండి. మంచం అయితే అల్లేసాను. చాలా లూజుగా వస్తుంది ఫస్ట్లో, ఇప్పుడు ఉండేది అసలు తాక్స్.
ఇప్పుడు ఇంక మంచాన్ని పనబెట్టేసి మొత్తం కలిసి ఇద్దరు కలిసి ఆ పక్క ఈ పక్క లాగేస్తే అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నేనైతే అల్లేసిన మంచాన్ని వైర్ అనేది కొద్దిగా పక్కన పెట్టేశాను, కొద్దిగా మిగిలింది, ఇంకా కొంత గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ ఎలా అంటే వస్తుంది ఇదంతా మొత్తం లాగేస్తే ఇంకా వస్తుంది కదా, అప్పుడు లాగేద్దామని చెప్పాను నేను. ఓకే అని చెప్పి అమ్మ అన్నది. ఓకేనా? చూడండి, మొత్తం అనేది మంచం అనేది ఇలా వచ్చింది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇప్పటి నుంచి ఇంకా తమ్ముడు అనేది కొద్దిగా వేరే వాళ్ళకి హెల్త్ బాగాలేదని చెప్పేసరికి వాళ్ళకి చిన్న బాబుకి హాస్పిటల్కి తీసుకెళ్ళాలనేసరికి ఆటోలో తీసుకువెళ్ళమని చెప్పాను. నేను చిన్నగా అల్లుతూ ఉంటాను, టైం ఉంది ఇంకా కదా, నువ్వు చిన్నగా అల్లుతుంటావు, ఇస్పెట్ రాపు, చిన్న బాబు కదా అని చెప్పాను. తమ్ముడైతే వెళ్ళిపోయారు, హాస్పిటల్లో డ్రాప్ చేసి వస్తాను వాళ్ళని ఆటో అని. నేను చిన్నగా అల్లుతుంటే అమ్మ లాస్ట్లో వచ్చింది. నేను అలాగేనమ్మా అని, అమ్మకు అసలు బలమే లేదు కదా ఎలా లాగుతుంది అని నేను అన్నాను. సరే కొద్దిగానే హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి అమ్మ చేత లాగించాను. లాగించేసిన తర్వాత ఇంకొకరు లూజ్ ఉంది మా అని చెప్తుంది. లూజ్ ఉంది అంటే అమ్మ అస్సలు నాకు నుంచి కాలేదు మా, లాగుతూనే ఉన్నాను కదా, తమ్ముడు వచ్చిన తర్వాత మళ్ళీ మరొకసారి లాగేస్తాలే సరిపోతుంది, తమ్ముడు వాళ్ళని డ్రాప్ చేసి వస్తారు కదా అని చెప్పాను. ఓకే అని అమ్మ చెప్పింది. ఇంకా సరేలేని కొద్దిగా గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ ఇంకా కొద్దిగా ఉంది కదా, ఆ సుత్తగున అల్లేసి సుత్తేసి ఆ గ్యాప్ కూడా నీట్గా ఫినిషింగ్ వస్తుంది అని చెప్పింది. ఓకే అని చెప్పి నేను ఇంకా పని మళ్ళీ లేపడం ఎందుకు మంచం అని చెప్పి ఇలానే తిప్పేస్తున్నాను. నేనైతే కనుక ఇలానే అల్లేస్తున్నాను, ఒక్కొక్క వరుస ఒక్కొక్క వరుస అనేది. చూడండి ఎలా అల్లేస్తున్నాను, ఫాస్ట్ ఫాస్ట్గా అల్లేస్తే ఒక పని అయిపోతుందని. అలానే మనం ఎలా అల్లాము, ఎలా అయింది, ఎలా నాది, నేను ఎలా అల్లాను అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీళ్ళలో ఎంతమందికి మంచం అల్లడం వచ్చో కూడా కామెంట్ చేయండి. చాలా వరకు మంచం అల్లడం పల్లెటూరు వాళ్ళకి వచ్చు అనుకుంటున్నాను. మీకు ఎంతమందికి వచ్చు మంచం అల్లడం చెప్పండి. నేనేమైనా మిస్టేక్ చేశానని కూడా చెప్పండి. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అతగా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మ ఏమన్నదంటే మంచం అల్లుతానే నువ్వే కొద్దిసేపు పడుకోవాలి, అలా అలా కూర్చోన కూర్చో, లేదంటే అలా పడుకో అంతే. మా అల్లుడు వచ్చి నేను అల్లింది మంచం నేను పడుకుంటాను వచ్చి పడుకున్నారు. అందుకే నేను అల్లుడి మీద పడుకొని కొద్దిసేపు అంతే అమ్మో అని చెప్పి అల్లుడు అన్నారు. మా పాప నేను.